తుంగని ఎలా నివారించాలి, ఎలా కంట్రోల్ చేయాలి, ఏ మందు స్ప్రే చేసినట్లయితే తుంగ మనకు వేరు నుంచి శాశ్వతంగా చనిపోతుంది అనే సారాంశం గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందామండి. కొత్తగా చూసే రైతన్నలారా సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా, కామెంట్ చేయండి, లైక్ కూడా ఇవ్వండి, వీడియోని పది మంది రైతన్నలకు షేర్ చేయండి. వీడియో పూర్తిగా చూసిన తర్వాతనే ఈ మందుని స్ప్రే చేయాలా చేయకూడదా అనేది నిర్ధారణకు రండి. సగం చూసి కట్ చేసుకొని వెళ్ళి స్ప్రే చేసుకోవద్దు అనమాట. సో వీడియో పూర్తిగా చూసినట్లయితే పూర్తి సమాచారం అర్థమయ్యే అవకాశం మీకు ఉంటుంది అనమాట. మనము అన్ని రకాల జాతులకు సంబంధించిన మందు కలుపుని కంట్రోల్ చేసుకోవడానికి పలు రకాల మందులు అయితే మార్కెట్లోకి వచ్చాయి కదా. సో ఈ మందు వచ్చేసి మనకు తుంగని కూడా చంపేస్తుంది అనమాట, హండ్రెడ్ పర్సెంట్ చంపేస్తుంది. కాకపోతే దానికంటే అధికంగా డిసడ్వాంటేజెస్ కూడా ఉందన్నమాట. సో అదేంటనేది కూడా తెలియజేస్తానండి. ఇంతకీ ఆ మందు ఏంటంటే ధనుకా కంపెనీ వారి sempra అండి. ఈ సెంప్రాలో కనుక మనము ఫార్ములా ఒకసారి చూసుకున్నట్లయితే halosulfuran methyl seventy five percent W G wettable granules రూపంలో ఉంటుందన్నమాట. సో దీని యొక్క డోసేజ్ కూడా ఒకసారి మనం చూసుకున్నట్లయితే ముప్పై ఆరు గ్రాములు ఎకరాగా మనము స్ప్రే చేసుకోవాలండి. జస్ట్ ముప్పై ఆరు గ్రాములు ఎకరాకైతే స్ప్రే చేసుకున్నట్లయితే భూమిలో ఉన్నటువంటి ఆ తుంగని శాశ్వతంగా వేరు వరకు ఇది సిస్టమిక్గా పనిచేస్తుంది కాబట్టి ఆకు పైన పడ్డా కానీ ఆ పైన నుంచి రూట్ వరకు వెళ్ళి దాన్ని కిల్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. సో ఈ సెంప్రాని వాడుకున్నట్లయితే మీరు ఖచ్చితంగా ఈ తుంగని అయితే హండ్రెడ్ పర్సెంట్ నిర్మూలించుకోవచ్చు. కాకపోతే ఇది ఎప్పుడు స్ప్రే చేయాలంటే ఇప్పుడు మనం ఎగ్జాంపుల్ మనం తోట వేయడానికి ఇంకొక థర్టీ ఫార్టీ డేస్ ఉంది కాబట్టి ఈ ఫార్టీ డేస్ థర్టీ డేస్ ముందుగానే మనము ఆ ఓపెన్ ప్లేస్గానే మనము స్ప్రే చేసుకోవాలండి. ఆ ల్యాండ్ మీద తోట వేసి ఏదైతే దుక్కుందో దాని మీద స్ప్రే చేసుకున్నట్లయితే మనకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది అనమాట. సో దాంతోపాటు మనకు ఇది స్ప్రే చేయడం వలన జరిగే అనర్థాలు ఏంటంటే అక్కడ పంట అనేది అంతగా ఎదుగుదల అనేది ఉండదన్నమాట. ఖచ్చితంగా అక్కడ పంట అనేది గ్రోత్ అనేది ఉండదు. దాంతోపాటు ల్యాండ్ అనేది ఖరాబ్ అయ్యే అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది అనమాట. ఇది ఎందుకు చెప్తున్నానంటే మనకు గుంటూరు నుంచి సబ్స్క్రైబర్ ఉన్నారండి. తను ఆల్రెడీ మూడు ఎకరాలు మిరప తోట వేసే దగ్గర ఒక ఎకరాకి అసలు చూద్దామన్నట్టుగా తను స్ప్రే చేశారు. ఇది ప్రాక్టికల్గానే మనము రైతు చెప్పిన ప్రకారంగా మనము చెప్పడం జరుగుతుందన్నమాట. సో నిజంగానే ఏ మందు ఏ కలుపు మందులు స్ప్రే చేసినా కానీ దాని యొక్క ఎఫెక్ట్ అనేది ఉంటుంది. కానీ ఈ sempra యొక్క ఎఫెక్ట్ అనేది చాలా ఎక్కువగా ఉందన్నమాట. సో అక్కడ మిరప తోట అనేది మూడు ఎకరాల్లో రెండు ఎకరాల తోట మంచిగా లేచినప్పటికీ కానీ ఆ స్ప్రే చేసిన ఆ ఎకరా ఏదైతే ఉందో ఆ ప్లేస్లో తోట అనేది ఎదుగుదల అనేది అసలు చాలా వరకు మందగించిందనమాట. సో అక్కడ ఎన్ని అక్కడ ఎన్ని మందులు వేసినా కానీ పైన స్ప్రే చేసినా కానీ ఎదుగుదల అనేది చాలా లోపిస్తుంది అనమాట. సో ఈ విషయాన్ని రైతన్నలు గుర్తుంచుకోవాలి. ఎందుకంటే వేరు వరకు లోపల వరకు మందు వెళ్ళి పనిచేస్తుందంటే అక్కడే మనం అర్థం చేసుకోవాలన్నమాట. సో మనకు మరి దీని నుంచి ఎలా బయటపడాలి, ఈ తుంగని ఎలా కంట్రోల్ చేయాలి అనేది కూడా మనం మాట్లాడుకున్నట్లయితే, తుంగని ఎట్లాగో మనము అరకలు కొడుతూనే ఉంటాం, అంతర్కృషి చేస్తుంటాం మిత్రులారా, లేబర్ ద్వారా మనము కలుపు తీపిస్తూనే ఉంటాము. సో ఇప్పుడు వేసుకుంటున్న మన సెగ్మెంట్లో వచ్చేసి తేజ సెగ్మెంట్లలో చూసుకున్నట్లయితే ఏదైనా సరే ఏదైనా సరే పెద్ద పెద్ద సెగ్మెంట్లు వేసుకుంటున్నాం కాబట్టి అవి చాలా స్పీడ్గా పికప్ అవుతున్నాయి. సో ఒక రెండు అరకలు స్ప్రే ఒక రెండు సార్లు పా ఒక రెండు సార్లు పాటలు చేసిన వెంటనే చేసిన తర్వాత ఆటోమేటిక్గా ఆ మొక్క ఈ మొక్క అల్లుకునే స్టేజ్కి వచ్చేస్తుంది. దాని ద్వారా మనకు అక్కడ కలుపు అనేది పెద్దగా రాదనమాట. సో వచ్చినా కానీ మీరు లేటు మందుల్ని స్ప్రే చేసుకున్నట్లయితే గ్లైఫోసెట్ అమోనియం అది స్ప్రే చేసుకున్నట్లయితే మొక్క మీద పడ్డా కానీ పెద్ద ఎఫెక్ట్ ఉండదు, కానీ కలుపు మాత్రం చనిపోతుంది అనమాట. లేదు అనుకుంటే మీరు పారాకాట్ డైక్లోరైడ్ ఉంది కదా, మనకు స్పాట్ అంటుంటాం అనమాట, ఈ గ్రామోక్సిన్ సింజెంటా వాళ్ళది గ్రామోక్సిన్ అనమాట. ఇది స్ప్రే చేసుకున్నట్లయితే ఇది మాత్రము మొక్క మీద పడకుండా స్ప్రే చేయాలి. అంటే లేటు కూడా అదమా వాళ్ళది ఉక్సమా లేటు అది కూడా పడకుండానే చేయాలి. అది అక్కడక్కడ తుంపర్లు పడ్డా కానీ అక్కడ ఏం కాదు, కానీ ఈ లేటు పడితే అది మాడిపోయే అవకాశాలు ఉంటాయన్నమాట. సో ఈ విధంగా ఈ స్ప్రే చేసుకొని అంతర్కృషితో లేబర్తో చేసుకున్నట్లయితే మనకు మంచి రిజల్ట్ ఉంటుంది. దాంతోపాటు మనం పంటలో మనము స్ప్రే చేస్తున్నాం కాబట్టి పైపాటుగా ఈ గడ్డి మీదనే చేస్తున్నాం కాబట్టి అది కుళ్ళి కంపోస్ట్గా కూడా ఖచ్చితంగా మారుతుంది. సో దాని యొక్క బలం కూడా మళ్ళీ మొక్క తీసుకునే అవకాశాలు ఉంటాయన్నమాట. ఈ విధంగా చేసుకోవడానికి ప్రయత్నించండి మిత్రులారా. అంతేగాని వేరు నుంచి శాశ్వతంగా కంట్రోల్ చేస్తున్న ఈ కలుపు మందులు ఏవైతే ఉన్నాయో ఇలాంటి మందుని ఇప్పుడు తుంగ కోసం చేస్తున్నాం కాబట్టి ఇలాంటి మందుల్ని వాడకపోతే బెటర్. వాడతానంటే వాడుకోండి, కానీ వాడే విధానం కూడా నలభై రోజుల ముందుగానే వాడుకోవాలి. ముప్పై రోజుల ముందు వాడుకున్నట్లయితే రిజల్ట్ ఉంటుంది అనమాట. అప్పుడు పంటకు ఏం కాదు, కాకపోతే అక్కడ ల్యాండ్ అనేది అక్కడ భూ భూసారం అనేది దెబ్బతినే అవకాశాలు ఉంటుంది కాబట్టి సారవంతమైన నేలలు అనేవి మనకు ఉండకుండా వెళ్ళిపోతుంది అనమాట. సో కావున మీరు ఆలోచించి స్ప్రే చేసుకున్నట్లయితే అది బాగుంటుంది అనమాట. సో ఇది రైతన్నలారా, మనము తుంగని శాశ్వతంగా ఖచ్చితంగా నివారించాలంటే ఏకైక మార్గం sempra ఉంది ప్రజెంట్. చేయాలంటే చేసుకోండి, లేదు నేను చెప్పిన విధంగా ఇట్లా మనం గతంలో చేసిన విధంగానే చేసుకున్నట్లయితే బాగుంటుంది అన్నట్టుగా నేను అనుకుంటున్నాను అనమాట. సో ఇది రైతన్నలారా, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, మీతోటి ఫార్మర్స్ అందరికి షేర్ చేయండి, నన్నైతే సపోర్ట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మనం పెట్టే ప్రతి ఒక్క వీడియోస్ నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తాయి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు రావడం జరుగుతుంది. దాంతోపాటు మన ఛానల్లో వచ్చే వీడియోస్ అన్నీ మీరు వీక్షించవచ్చు అనమాట. ఓకే మరి బాయ్, ఉంటాను, ధన్యవాదాలు, thank you.